మార్కెట్లో చిల్లర దొంగలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. రైతు
రాష్ట్రంలో టీడీపీ అధికారంలో ఉంటూ చంద్రబాబు నాయుడు, హోంమంత్రి అనిత, లోకేష్, పావలాగాడు వీళ్ళందరూ ఏం పీక్ కట్టలు కడుతున్నారు? మార్కెట్లోని, ఇళ్లలోని, రాష్ట్రంలోని దొంగలు వెళ్ళి దోసుకుంటుంటే మీరేం పీకుతున్నారా? కాపాడండి, మీ అధికారమే కదా ఉంది. సిగ్గు లేకుండా మార్కెట్లో దొంగతనం చేస్తూ దోసుకుంటున్నారని చెప్తున్నారు. సిగ్గుండాలి మీ ప్రభుత్వానికి, మీ టీడీపీ యాజమాన్యానికి, పోలీస్ వ్యవస్థకి, సంస్థకి, ఆ వంగలపూడి అనితకి, ఆ చంద్రబాబు నాయుడికి, ఆ పావలానా కొడుక్కి, ఆ ముద్దపప్పు ఎదవకి, ఏబిఎన్ రాధాకృష్ణ యాజమాన్యానికి. సిగ్గులేని కొడకల్లారా, సన్నాసి పాలన బంద్ చేసి సన్యాసం తీసుకోండి. రాజకీయం పరంగా రాజీనామా చేయండి. సో పీ కట్టలు కట్టినామని గొప్పగా పాడే ఆ పచ్చ ఎల్లో మీ.